శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, తిరుత్తణి. ఓం శ్రీ మురుగన్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ టెంపుల్స్ ట్రావెలర్ని. ఈరోజు నేను తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చాను. ఇదే కొండపైకి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్. నేను నా సుజుకి యాక్సెస్ 125 మీద వచ్చాను. నేను ఉండేది తిరుపతిలో. నా TAMILNADU టెంపుల్ ట్రావెలింగ్ యాత్రలో భాగంగా శివరాత్రి రోజున కాళహస్తిని దర్శించుకొని ఈ తిరుత్తనికి వచ్చాను. బైక్ ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నాను, 10 రూపాయలు ఛార్జ్ చేశారు. టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి సాయంత్రం 6 అయింది. మళ్ళీ కిందకు వచ్చి రూమ్ ఏదైనా దొరుకుతుందని చాలాసేపు సెర్చ్ చేశాను. ఇక్కడ టెంపుల్కి సంబంధించిన కాటేజెస్ ఉన్నాయి. సింగిల్ పర్సన్కి రూమ్ ఇవ్వరంట. హోటల్స్లో అడిగితే 1000 రూపాయల కంటే ఎక్కువ చెప్తున్నారు. సరే అని చాలాసేపు సెర్చింగ్ తర్వాత ఒక చిన్న లాడ్జ్లో రూమ్ తీసుకున్నాను. రేపు మార్నింగ్ 10 కల్లా వెకేట్ చేయమని చెప్పారు. కాస్ట్ వచ్చి 700 ఛార్జ్ చేశారు. నాన్ ఏసీ రూము యావరేజ్గా ఉంది. ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం చేసుకుందామని వెళ్ళాను. దర్శనం చేసుకుని రూమ్కి వచ్చాక రెస్ట్ తీసుకొని మార్నింగ్ 6కి మళ్ళీ వెళ్ళాను. ఎందుకంటే నైట్ టైం రికార్డ్ చేస్తే అంత క్లారిటీగా ఉండదని మళ్ళీ వచ్చాను. సో కొండపైకి రాగానే ఇక్కడ మండపం ఉంటుంది. దానికి ఎదురుగా ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే ఈ పెద్ద హాల్లో పెళ్ళిళ్ళు కానీ పూజలు కానీ చేస్తూ ఉంటారు. అలాగే నైట్ టైంలో దూరం నుంచి వచ్చిన భక్తులు స్టే చేస్తుంటారు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వెళ్తే ఫ్రీ దర్శనం క్యూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే 100 రూపీస్ క్యూ ఉంటుంది. ఎక్కువ మంది క్రౌడ్ లేనప్పుడు ఫ్రీయే ప్రిఫర్ చేయండి. రెండింటికి దర్శనం టైమింగ్స్లో పెద్ద తేడా అయితే ఉండదు. ఇక్కడ క్లాక్ రూమ్ కూడా ఉంది. మీ లగేజ్ ఏదైనా ఉంటే ఇక్కడ పెట్టుకొని దర్శనానికి వెళ్ళొచ్చు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ గోపురం నుండి నడిచి పైకి వచ్చేవారు. ప్రస్తుతం ఇటు నుండి కాకుండా పక్క నుండి పైకి రాణిస్తున్నారు. ఈ ఆలయానికి ముందు స్వామివారి హుండీ ఆపోజిట్లో పెద్ద ధ్వని కనిపిస్తుంది. ఇక్కడ భక్తులు అందరూ దిష్టి తీయించుకుంటున్నారు. రండి, ఇంకా మనం దర్శనానికి వెళ్తూ ఈ టెంపుల్ యొక్క హిస్టరీ, ఇంకా ఈ టెంపుల్కి సంబంధించిన పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. తమిళనాడులో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన అరుప్పడైవీడు ఆలయాలలో ఈ తిరుత్తణి ఆలయం కూడా ఒకటి. అరుప్పడైవీడు అంటే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 6 పవిత్ర క్షేత్రాలు. అవి ఒకటి తిరుపరంకుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, ఈ తిరుత్తణి, పజముదిర్ చోలై. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తమిళనాడులో మురుగన్ అని పిలుస్తారు. స్వామివారు తిరుచెందూరులో సూరపద్ముని సంహరించిన తర్వాత తన కోపాన్ని తగ్గించుకోవడానికి ఈ తిరుత్తణి కొండపైకి వచ్చి శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేశాడు. శివుడు అనుగ్రహించి స్వామికి జ్ఞానశక్తి అనే ఈటెను వరంగా ఇచ్చాడు.
ఆ కారణంగా స్వామిని జ్ఞానశక్తి ధరుడని కూడా కొలుస్తారు. స్వామివారు ప్రతిష్ఠించిన లింగాన్ని కుమారేశ్వరుడుగా పూజిస్తున్నారు. స్థల పురాణం ప్రకారం స్వామివారు శాంతించి ఇక్కడ కొలువయ్యారు కనుక ఈ క్షేత్రాన్ని తనిగై లేదా శాంతిపురి అని పిలుస్తున్నారు. స్వామి భక్తుల తప్పులను పాపాలను క్షమించి కరుణిస్తాడని ఈ క్షేత్రానికి తిరుత్తణి అని పేరు వచ్చింది. ఈ టెంపుల్ కి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే ఎటువంటి బాధలైనా తొలగిపోయి మనశ్శాంతిగా ఉంటారని భక్తుల నమ్మకం. త్రేతాయుగంలో శ్రీరాముడు కూడా రావణాసురుని సంహరించిన తర్వాత రామేశ్వరంలో ఈశ్వరుణ్ణి ప్రార్థించి ఈ తిరుత్తణి క్షేత్రాన్ని దర్శించిన తర్వాతే రామునికి పూర్తి మనశ్శాంతి కలిగిందట. ఈ టెంపుల్ ని సామాన్య శకం 900 సంవత్సరంలో పల్లవ చోళ రాజుల చేత కీర్తింపబడిందని శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ఆలయానికి 365 మెట్లు ఉండటం ఒక విశేషం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పవిత్ర స్థలం గురించి ఎన్నో రకాల సంఘటనలు, అద్భుతాలు, విశిష్టతలు ఉన్నాయి. ఈ టెంపుల్ని దర్శించడం ఒక ఆధ్యాత్మిక అనుభవం. మీరు కూడా ఈ తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొందండి. మీరు కనుక ఇక్కడికి రావాలనుకుంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ తిరుత్తణి టెంపుల్కి రావాలంటే బస్సెస్, ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. కొండపైకి వెళ్ళాలంటే మెట్ల ద్వారా కానీ, బస్సులో కానీ, ఆటోలో కానీ వెళ్ళొచ్చు. ఆటో వాళ్ళు చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. బెటర్ మీరు బస్సులో వెళ్ళండి. బస్ స్టాండ్కి దగ్గరలోనే కొండపైకి వెళ్ళే బస్సెస్, బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడ నుండి బస్సులో వెళ్ళండి. అక్కడే టెంపుల్స్కి సంబంధించిన రూమ్స్ కూడా ఉంటాయి. మెట్ల ద్వారా వెళ్ళాలనుకుంటే ఈజీగానే ఉంటుంది. కేవలం 365 మెట్లు మాత్రమే ఉంటాయి. ఎత్తుగా ఏమీ ఉండవు. మెట్లు ఎక్కలేకపోతే ఆటో కానీ బస్సులో కానీ వెళ్ళండి. ఇక్కడ చూడండి, తిరుపతిలో లాగా చాలామంది మెట్లకి బొట్లు పెడుతూ వస్తున్నారు. ఇటువైపు వస్తే ప్రసాదం పెడుతున్నారు. మనం అస్సలు వదలం కదా. రవ కేసరి పెట్టారు, చాలా బాగుంది. ఇంకా టెంపుల్ వెనక్కి వస్తే ఇలా ఉంటుంది. ఇటు చూడండి, ఇటువైపు నుండి కూడా కిందకి ఉన్న ఊళ్ళోకి దారి ఉంది. ఇదంతా ఏదో కాలనీలా ఉంది, కానీ ఎవ్వరూ ఇళ్లల్లో ఉన్నట్టు లేరు. టాయిలెట్స్ ఇక్కడ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మీరు షాపింగ్ చేయాలనుకున్నా ఇక్కడ చేసుకోవచ్చు. అలాగే మెట్ల నుండి వెళ్ళేటప్పుడు కూడా చాలా షాప్స్ కనిపిస్తాయి. ఇది స్వామివారి మొక్కులు తీర్చుకోవడానికి తలనీలాలు ఇచ్చే ప్రదేశం. ఇది టెంపుల్కి వెళ్ళే దారిలోనే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. నెక్స్ట్ నేను ఇక్కడ నుండి కంచి వెళ్తున్నాను. కంచిలో ఉన్న ఎన్నో అద్భుతమైన ఆలయాలను మీకు చూపిస్తాను. సో ఫైనల్గా అదండి ఈ Tiruttani Murugan temple history and full information. మీకు ఈ టెంపుల్ గురించి ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.